Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం దశాబ్ది ఉత్సవాలు మూడవ రోజు ముగింపు వేడుకల సందర్భంగా ముషీరాబాద్ నియోజకవర్గం భారత్ జాగృతి కన్వీనర్ పరకాల మనోజ్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో రామ్నగర్ చౌరస్తాలో నిర్వహించినటువంటి పార్టీ జెండాను ఆవిష్కరణ, అమరవీరుల స్తూపానికి నివాళులర్పించడం, వేలాది మందికి అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడారు.
Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం దశాబ్ది ఉత్సవాలు మూడవ రోజు ముగింపు వేడుకలు సందర్భంగా ముషీరాబాద్ నియోజకవర్గం భారత్ జాగృతి కన్వీనర్ పరకాల మనోజ్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో రామ్నగర్ చౌరస్తాలో నిర్వహించినటువంటి పార్టీ జెండాను ఆవిష్కరణ, అమరవీరుల స్తూపంకి నివాళులర్పించడం, వేలాది మందికి అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ముషీరాబాద్ నియోజకవర్గం యువ నాయకులు Muta Jayasimha, Bharat Jagruthi general secretary, Telangana IT forum అధ్యక్షులు నవీన్ ఆచారి విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామ్నగర్ డివిజన్ భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు మోజాస్, పార్టీ సీనియర్ నాయకులు Parakala Rajinikanth Goud, division vice president Marka Ramesh Yadav, Praveen, Naveen, Karna, Prakash Goud, Musheerabad నియోజకవర్గం భారత్ జాగృతి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
అదేవిధంగా మాన్య అప్పటి ఉద్యమ నాయకులు, అదేవిధంగా telangana తొలి ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారి ఆదేశాలకు అనుగుణంగా ఇవాళ ఇక్కడ రామ్నగర్ డివిజన్లో ముషీరాబాద్ నియోజకవర్గం లోపల మన యువ నాయకులు మనోజ్ గారి ఆధ్వర్యంలో, పరకాల మనోజ్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదానం జరిగింది. దీనికి కార్యక్రమానికి ఇక్కడ యువ నాయకులు ముఠా జయసింహ గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరూ కూడా రావడం జరిగింది. Telangana రాష్ట్రాన్ని తెచ్చుకున్న తర్వాత దీన్ని బంగారు చిలకగా చేసుకోవాలన్న ఉద్దేశంతో, దేశంలోనే అగ్రగామిగా నిలుపుకోవాలన్న ఉద్దేశంతో కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో ప్రజోపయోగకరమైన కార్యక్రమాలు జరిగినాయి. ఆ స్ఫూర్తిని, ఆ ఉద్యమ స్ఫూర్తిని ఎత్తిపట్టుకునే దిశగా ఇవాళ ఈ కార్యక్రమం.